నమస్కారం, CMR news వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత.
ఈరోజు చర్ల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చర్ల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని సంఘాల ఆధ్వర్యంలో పై పార్టీ పిలుపు మేరకి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. బడ్జెట్ దాని మీద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి రైతు సంఘం కానీ, గిరిజన సంఘం కానీ, మహిళా సంఘం కానీ, పిఐటి కానీ, కేవీపీఎస్ కానీ వీళ్ళందరితోటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కార్యక్రమాన్ని సహకరించినందుకు వారికి ప్రత్యేక నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.